హాయ్ అండి అందరికీ, welcome to my channel. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంటను కూడా కొట్టండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో 2018లో తీసిన వీడియో. డ్యూటీ పర్పస్ మీద మా వారెళ్ళి అమర్నాథ్లో తీసుకొచ్చిన వీడియో ఇది. ఇప్పుడు ఎడిటింగ్ చేశాను. మా మ్యారేజ్ కూడా ఇక్కడికి వెళ్ళొచ్చాక అయ్యింది. చాలా నమ్మకం మైన దేవుడు అంటే దేవుడు మంచు లింగంతో ఏర్పడతాడు ఇక్కడ. ఈ అమర్నాథ్ యాత్ర అనేది శివభక్తులకు సంబంధించిన ముఖ్యమైన తీర్థయాత్రగా కూడా చెప్పవచ్చు. ఇది ఎక్కడ ఉందంటే జమ్మూ కాశ్మీర్లోని అమర్నాథ్ గృహల్లో మంచులింగంగా ఏర్పడి ఉంది. జమ్మూ కాశ్మీర్లోని హిమాలయ పర్వతంలో ఉంది. ఇది సముద్ర మట్టానికి 12,750 అడుగుల ఎత్తులో ఉంటుంది. అక్కడ నుంచి అమ్మో అది చిన్న దారి ఉంటుందంట. ఆ దారి నుంచి వెళ్ళాలంటే ఎంత కష్టమో చూడండి మరి. అలాగే భక్తులు ఎంతో ధైర్యంగా నమ్మకంతో ఆయన దర్శించుకోవడానికి వెళ్తారు. ఇదైతే ఆగస్టు అండ్ జూలైలో స్టార్ట్ అయ్యి మొదటి వారంలో, ఆగస్టు మొదటి వారంలో ఎండ్ అయిపోద్ది. ప్రతి సంవత్సరం కూడా వేసవి కాలంలో మంచులింగంగా ఏర్పడుతుంది. అంటే సూర్యుడిని బట్టి అది పెరగడం తగ్గడం అనేది జరుగుతుందంట. ఇది స్వయంగా వెలుస్తుంది కాబట్టి స్వయంభూ మంచులింగం అని కూడా పిలుస్తారు దీన్ని. ఈసారి అయితే ఇయర్ 2025లో అయితే జూలై 3 నుండి ఆగస్టు 9 వరకు జరుగుతున్నాయి ఇప్పుడు కూడా అమర్నాథ్ యాత్ర. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి, చాలా బాగుంటుందంట. నేనైతే చూడలేదు, మాకు మొక్కుంది. మేము ఈసారి వెళ్ళాలనుకుంటే ఆ దేవుడు పరమేశ్వరుడి దయ ఉంటే మేము కూడా వెళ్తాము. శివుడు తన భార్య అయిన పార్వతీదేవికి ఆ శివయ్య జీవిత రహస్యాన్ని చెప్పిన ప్లేస్ అని అక్కడ బాగా నమ్ముతారు భక్తులందరూ కూడా.
हर हर महादेव। नहीं, इधर देखना थोड़ा, इधर देख लो।
ఈ చెప్పేటప్పుడు జీవిత చరిత్రని ఎవరు వినకూడదని కూడా పార్వతీదేవికి చెప్తుంటే, ఈ రహస్యాన్ని ఎవరో వినకూడదని చెప్తాడు కదా, అప్పుడు అక్కడ వాళ్ళిద్దరి మధ్యలో చిలక కూడా ఉందంట. ఆ చిలక వినడం వల్ల అక్కడ అమరుడు అయిపోయాడంట ఆ చిలక. అందువల్లనే అమర్నాథుడు అని అక్కడ పేరు వచ్చింది. చూడండి ఎంత కొండల మధ్యలోంచి వెళ్తున్నారో వీళ్ళు. వీళ్ళు అంటే చూడడానికి డ్యూటీ పర్పస్ మీద వెళ్ళినప్పుడు అలా చూడడానికి వెళ్ళారు సిఆర్పిఎఫ్లు. అప్పుడు ఒడిశాలో చేస్తున్నారు ఆయన జాబు.
ఎంత అందంగా ఉందో కదా. కానీ చిన్న దారి, ఆ దారి మధ్యలోంచి మనం నడవాలంటే బాబు ఎంత భయమేసిందో కదా. వెళ్తూ ఉన్నారు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా వీడియోలు షూట్ చేసుకుంటూ. చూడండి ఆ కొండలు, సెలయేర్లు అన్నీ కూడా అసలు ఎలా ఉన్నాయో. కొండ చర్యలు విరిగి పడిపోయినా పడిపోవచ్చు. ఎంత అదృష్టం ఉండాలి అక్కడికి వెళ్ళాలి అంటే. భక్తులు కూడా చాలా బాగా నమ్ముతారంట ఈ లింగాన్ని దర్శించడానికి. మన జీవితంలో ఇలాంటి తీర్థయాత్రలను ఒక్కటైనా సరే మనం దర్శించుకోవాలి. చూడండి వాళ్ళు ఎలా వెళ్తున్నారు, ఎంత ఎంజాయ్మెంట్ ఫోటోలు తీసుకుంటూ అందరూ. చాలా బాగా దర్శనం అయిందంట ఆయనకి. అంతా చూడండి ఎలా వస్తుందో వాటర్, అలా ఒక్కొక్కసారి స్పీడ్గా కూడా వచ్చేయచ్చంట. అందరూ కూడా వెళ్తున్నారు దర్శించుకోవడానికి దేవుణ్ణి. ఆయన చూడడానికి ఎంతో ధైర్యంతో ఆయన ఉన్నాడని నమ్మకంతో అంతమంది భక్తులు వెళ్తున్నారంటే మనం చాలా నమ్మాల్సిందే. అంత పర్వతాల మధ్యలో ఉన్నట్టున్నాడు. అంటే గృహల మధ్యలోంచి వెళ్ళాలంట. ఇలా ఉంటాడు, స్వయంభూగా వెలిసాడు శివలింగం శివయ్య. ఓం నమ శివాయ. చూసారు కదా ఎంత బాగుందో కదా. ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో ఇంకెన్నో వస్తాయి, చూస్తూ ఉండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జీవితాల్లో కూడా ఇలాంటి అద్భుతమైన ప్లేసులను చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you. Bye bye friends.